నా పేరు రాంబాబు అన్న. మాది ఇక్కడ పుల్లూరు గ్రామ పంచాయతీ, దేశ్యతండ విలేజ్, గార్ల మండలం, మహబూబాబాద్ జిల్లా. స్వస్తిక్ తేజ మా ఫ్రెండు బాగుందని చెప్పడం వల్ల నేను కూడా ఆన్లైన్ ద్వారా ఆన్లైన్ చేసుకుని తీసుకున్నా అన్న. మొత్తానికైతే నాకు నచ్చింది, బాగుంది విత్తనం. వర్షానికి తట్టుకుంటుంది, మెయిన్గా గుబ్బకి నల్లికి పర్లే బాగా తట్టుకుంటుంది. అదేవిధంగా మళ్ళీ నాకు అదే విత్తనం కావాలని పన్నెండు వందల అరవై రూపాయలు అని చెప్తే మళ్ళీ నేను అంటే కాయ కాయక ముందే మళ్ళీ బుక్ చేసుకున్నా. అంటే చూసి అంటే ఈ విత్తనం మొలకెత్తడం కానీ, ఒక్క నారు కూడా సాగకుండా ఉండడం కానీ, ఏరు వ్యవస్థ అయితే బాగుందన్న. ఏరు వ్యవస్థ కూడా బాగుంది. కుళ్ళిపోవడం కానీ, చచ్చిపోవడం కానీ, కుళ్ళుడు రావడం కానీ అట్లాంటి అయితే ఏం లేదు. అది వచ్చే విధానం కానీ రోగాలు రాకుండా తట్టుకుంటుంది. నాకైతే నచ్చింది. మళ్ళీ ఒక పదిహేను ప్యాకెట్లు నేను బుక్ చేసుకున్నా. మా ఫ్రెండ్కి కూడా ఒక పదిహేను ప్యాకెట్లు బుక్ చేయించిన, ముప్పై ప్యాకెట్లు తీసుకున్నాం. నాకైతే స్వస్తిక్ తేజ నచ్చిందన్న. ఇంకొకటి ఏంటంటే మన కంపెనీ వాళ్ళు చెప్పే మంది అయితే అది ఆ విధానం నచ్చిందన్న. అంటే ఫోన్ చేసి మొక్కలు ఎలా ఉన్నాయి, ఏమైనా రోగాలు ఉన్నాయని అడగడము, దానికి మందు స్ప్రే చేయండి అని చెప్పడం బాగా నచ్చింది. పొదల లెక్క వచ్చేసి ఇది బుట్టల లెక్క కమ్ముకొని వచ్చేసి మంచిగా తయారవుతుందన్న. పొదలు పొదలు లెక్క చూడు కా బాగుంది. స్వస్తిక్ తేజ అంటే స్వస్తిక్ తేజ పై తర్వాతనే అన్న వేరే విత్తనం నా దృష్టిలో అయితే. స్టెప్ బై స్టెప్ వస్తుంది. రెండు స్టెప్పులు వచ్చింది, ఇంకో రెండు స్టెప్పులు వచ్చి బాగానే కాస్తుంది. ఒక కోత కోసినప్పుడే ఇట్ట ఉంది చెట్టు, దగ్గర కాపు, కలరు కాయ బాగుంది. ఫస్ట్ కోసానండి, ఒక పది క్వింటాలు అయింది. ఇక సెకండ్ దమ్ముకు వస్తే ఒక ఇరవై క్వింటాలు కావచ్చు. ఎకరానికి నలభై నుండి యాభై క్వింటాలు తీయవచ్చు స్వస్తి తేజ. నాకు నచ్చిందన్న ఇది కలర్, సూపర్ కలర్, మామూలుగా కాదు. అసలు మార్కెట్లో పోయి బస్తాలు పెడితే మాత్రం దాన్ని కలర్నే చూస్తారు, అలాంటి కలర్ ఉంది. మొన్న నేను తోట ఏరిచ్చినప్పుడు కూడా వేరే విత్తనం మిరపకాయలు కింద పోసిన, ఈ స్వస్తి తేజ పైన పోసిన, ఆ కలర్ చూసే రేటు పెట్టి తీసుకున్నారు. పద్నాలుగు వేల రెండు వందలు పోయింది. వేరే విత్తనాలతో పోల్చుకుంటే ఇది బెటర్ అన్న, హండ్రెడ్ పర్సెంట్ బెటర్. ఒక లెవెల్ ఒక రేంజ్లో ఉంది. ఏ మందు కొట్టినా రిజల్ట్ ఇస్తుంది అన్న, అదొక్కటైతే హండ్రెడ్ పర్సెంట్. ఇంకొకటి ఏంటంటే దీన్ని బయో యూజ్ చేసినా కూడా ఒక గుబ్బ రాదన్న. అదే బయో ఆర్గానిక్లైనా బయోలైనా ఏదైనా వేరే విత్తనానికి మాత్రం కొట్టామనుకో ఎమ్మంటే మనకు గుబ్బ వచ్చేస్తుంది ఎమ్మటే. ఏ ఏ మందు కొట్టినా కూడా రిసీవ్ చేసుకునే కెపాసిటీ ఉంది స్వస్తి తేజకు, మామూలు కాదు. ఎంత వర్షం పడ్డా కొమ్మ కుళ్ళుడు తట్టుకొని నిలబడ్డది చెట్టు, నల్లికి తట్టుకుంటుంది, పర్లేదు. ఇప్పటికైనా తోట ఇట్ట ఉందంటే అది స్వస్తి తేజ మహిమే అది. వేరే తోటలు ఇప్పుడు పక్కన ఇప్పుడు మనం చూసుకుంటా వచ్చిన తోటలు చూసినా కూడా ఇలా లేదు అనుకుంటున్నా నేను. అంటే నా తోట గురించి నేను గొప్పగా చెప్పుకోవడం కాదులే కానీ అన్న, ఇది పర్లేదు వాటికంటే అన్నట్టు. ఇప్పుడు మా ఈ ఏరియాలో నేను ఒక్కడిని వేసిన స్వస్తి తేజ సైజ్ కూడా బాగానే ఉంది. ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు. నేను కూడా చాలా మందికి చెప్పానన్న, ఇది జెన్యున్ మాట చెప్తున్నా. చాలా మందికి చెప్పాను మా ఫ్రెండ్ సర్కిల్లో, జెన్యున్ గా అన్ని విత్తనాల కంటే పోల్చుకుంటే ఇది వేసుకోవచ్చు, ధైర్యంగా వేసుకోవచ్చు అనే మాట కూడా నేను మా ఫ్రెండ్స్ లో చాలా మందికి చెప్పాను నేను. వేరే రకం డ్రాప్ అవుతుందిలే, ఇదైతే వచ్చిన పూలు మొత్తం పిందెలు అవుతున్నాయి. నువ్వు మందు కొట్టకపోయినా కాసిద్ది ఇది.
ఇది జెన్యున్గా చెప్తున్నా నిజంగా. అంటే నేను లాస్ట్ పార్ట్ చేసేటప్పుడు కూడా నేను చూశాను, దీన్ని గమనించాను. ఏదేంది ఇలా కాస్తుంది, ఇదేంది ఇలా కాస్తుంది అని. బాగా కాసింది. పైన ఒక పది గుంటలు పైన వేసాను, స్వస్తి పైన వేసాను. అది ఎరుపు వచ్చింది కానీ అది చూసి పక్క ఊరోళ్ళు భయపడ్డారు, ఏం విత్తనం ఇది ఇట్ట కాసింది ఏందని. మందులు కొట్టకపోయినా కాసిద్ది అన్న. ఇది పెట్టుబడి తక్కువే అన్న. వేరే తోట కంటే ఈ తోట, వేరే కాయల కంటే ఈ కాయలు బాగా కాస్తున్నాయి అన్న. దగ్గర కనుపు బాగా వస్తాయి. నమ్ముకోవచ్చు విత్తనం. ఈ విత్తనం వేసుకోవడం వల్ల నష్టమే ఉండదు రైతుకి, లాభం తప్ప నష్టం అయితే ఉండదన్న. మందు కొట్టకపోయినా విత్తనం కాసిద్ది ఇది, అది పక్కా. ఆ డౌట్ రావచ్చు రైతులకు ఎట్ట కాసిద్దని. దాని వయసు దానికి ఏజీ రావాలే కానీ చెట్టుకి ఆటోమేటిక్ కాయలు పూతలు ఆటోమేటిక్గా వస్తాయి సార్. ఈసారి ఒక ఎకరమే వేసాను, ముందుకైతే పక్కా రెండు ఎకరాలు వేస్తానన్న. ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు అన్న.
Swastik Teja.